దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించున్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడి మనలను బలపరచాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా దేవుని వాగ్దానం పొందుకోవడానికి? ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనమును చదువుకుందాం. భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. దేవుని స్తోత్రం. ఈరోజు చక్కని వాగ్దానాన్ని, మనలను ధైర్యపరిచే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి మానవునికి జీవితంలో ఏదో ఒక భయం. దేవుని బిడ్డలారా, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి బలహీనతను బట్టి భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి మనము భయపడుతూ ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కూడా కొంతమంది భయపడతారు. బైబిల్ గ్రంథంలో ప్రతి దినమునకు దేవుని బిడ్డలారా సరిపడా వాగ్దానం దేవుడు ఇచ్చాడు. మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడా వాగ్దానము ఏంటంటే భయపడవద్దు, భయపడవద్దు అని దేవాది దేవుడు తెలియజేస్తున్నారు. చదవనటువంటి వాక్య భాగంలో మనం చూస్తే యాయీరు అనేటువంటి సమాజ మందిరపు అధికారిని మనం చూస్తాం. అధికారికి ఒకే ఒక కుమార్తె ఉంది. కుమార్తె కూడా చావడానికి సిద్ధంగా ఉంది, బలహీనంగా ఉంది, అనారోగ్యంతో బాధపడుతుంది. ఈ వ్యక్తి యేసు ప్రభు గురించి తెలుసుకొని యేసు ప్రభు దగ్గరకు వెళితే నా కుమార్తెను స్వస్థపరుస్తాడు, నా కుమార్తెను బాగు చేస్తాడు అన్నటువంటి విశ్వాసముతో యాయీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. దేని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అడిగితే యేసు ప్రభు అన్నారు, నేను నీ కుమార్తెను బాగు చేస్తాను అని సెలవిచ్చి యాయీరు ఇంటికి వస్తూ ఉంటే మార్గ మధ్యలోనే యాయీరు కుటుంబం నుంచి కొంతమంది వచ్చి, ఇంకా యేసు ప్రభుని నువ్వు తొందర పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది, ఇంకా ఆయన నువ్వు తొందర పెట్టవద్దు అని తన కుటుంబంలో ఉన్నటువంటి వారు తెలియచేసినప్పుడు తన జీవితంలో ఒక కలవరము. యేసు ప్రభు దగ్గరికి వచ్చాను, నా కుమార్తెను బాగు చేస్తాడేమో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు చనిపోయింది, ఇంకా ఆయన మాత్రం ఏం చేస్తాడులే అనేటువంటి ఒక ఆలోచన తన జీవితంలో ఉండి ఉండవచ్చు. ఎందుకంటే పరిస్థితి అలా ఉంది. కానీ ప్రభు అంటూ ఉన్నారు, భయపడవద్దు, భయపడవద్దు, వారి మాటలు యందు లక్ష్యం ఉంచవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము అని దేవుడు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన పరిస్థితిని చూచి తనకున్నటువంటి ఒకే ఒక కుమార్తె చనిపోయింది, కానీ ఆ పరిస్థితులలో కూడా భయపడకుండా నా దేవుడు యేసుప్రభు వారు కార్యం చేస్తారు, యేసుప్రభు వారు స్వస్థపరుస్తారన్నటువంటి విశ్వాసము అతడు కలిగి ఉన్నాడు. కాబట్టి అద్భుతమైనటువంటి కార్యం, ఆ విశ్వాసమును బట్టి చనిపోయినటువంటి యాయీరు కుమార్తెను దేవుడు బ్రతికించి తనకు అప్పగించారు. ఈరోజు మన దేవుడు సమర్థుడు, ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. నీకోసం నీ పరిస్థితిని మార్చగలడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవచ్చు. నీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందిని తొలగించగలిగినటువంటి గొప్ప దేవుడు, నీకున్నటువంటి వ్యాధిని తీసివేసి స్వస్థపరచగలిగినటువంటి గొప్ప దేవుడు, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించి సమాధానం ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు. ఏ విషయాలలో భయపడుతున్నారు? భయపడకండి, ఈరోజు భయపడకండి. అద్భుతమైనటువంటి వాగ్దానం, నమ్మిక మాత్రమే ఉంచాలి. ప్రభు మీద మనం నమ్మకము కలిగి ఉండగలిగితే, ప్రభు మీద మనం విశ్వాసము కలిగి ఉండగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, నీ పరిస్థితులను మారుస్తాడు. ధైర్యంగా ఉండండి, భయపడకండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి గొప్ప సహాయము ఆదరణ అనుగ్రహించి తన కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఏదైనా ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన, ఈ వాగ్దానం బట్టి మీకు వందనాలు అయ్యా. భయపడవద్దని తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డలో ఏ భయమైతే ఉందో ఆ భయమును తొలగించి ధైర్యమును అనుగ్రహించి గొప్ప విశ్వాసములో అయ్యా నాయన మీరు స్థిరపరచమని మీరు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి సమాధానం సంతోషం దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.